పల్నాడు పర్యటనలో వివాదాస్పదమైన ప్లకార్డులపై జగన్ స్పందించారు. chandrababu మోసం చేస్తున్నారు కాబట్టే ప్రజలు కోపం చూపిస్తున్నారని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ప్లకార్డులు పట్టుకోవడం కూడా తప్పేనా అని ప్రశ్నించారు. ప్లకార్డు పట్టుకున్న వ్యక్తి గతంలో టీడీపీ కార్యకర్త అన్నారు. chandrababu మీద కోపంతో టీడీపీ కార్యకర్తలు కూడా మా వైపు వస్తున్నారన్నారు. రప్పారప్ప నరుకుతామనేది పుష్ప సినిమాలో డైలాగ్ అని ప్లకార్డులో సినిమా డైలాగ్ రాయడం కూడా తప్పేనా అని జగన్ ప్రశ్నించారు. పల్నాడు పర్యటనలో వివాదాస్పద ప్లకార్డులపై జగన్ స్పందించారు. chandrababu మోసం చేస్తున్నారు కాబట్టే ప్రజలు కోపం చూపిస్తున్నారని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ప్లకార్డులు పట్టుకోవడం కూడా తప్పేనా అని ప్రశ్నించారు. ప్లకార్డు పట్టుకున్న వ్యక్తి గతంలో టీడీపీ కార్యకర్త అన్నారు. chandrababu మీద కోపంతో టీడీపీ కార్యకర్తలు కూడా మా వైపు వస్తున్నారన్నారు. రప్పారప్ప నరుకుతామన్నది పుష్ప సినిమాలో డైలాగ్ అని ప్లకార్డులో సినిమా డైలాగ్ రాయడం కూడా తప్పేనా అని జగన్ ప్రశ్నించారు.
జాతరలో టేళ్ల తలకాయలు కోసినట్టు రపా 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 నరికేస్తాం. గంగమ్మ జాతరలో టేళ్ల తలకాయలు కోసినట్టు రపా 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 నరికేస్తాం. గంగమ్మ జాతరలో టేళ్ల తలకాయలు కోసినట్టు రపా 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 నరికేస్తాం. అదొక పోస్టరా? నాకు తెలిసి అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి.
అది టీడీపీ కార్యకర్త.
అది Yeah cinema dialogue అది?
అవును sir. Pushpa 2 sir.
Pushpa cinema dialogue అది. మరి నువ్వే చెప్తున్న సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా స్వామి మనం? అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే, పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే, గడ్డ మిట్టనే తప్పే, గడ్డ మిట్టనే తప్పే. ఏంది స్వామి ఇది? ఏ ప్రపంచంలో ఉన్నాం? ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా? గంగమ్మ జాతరలో టేళ్ల తలకాయలు కోసినట్టు రపా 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 నరికేస్తాం. గంగమ్మ జాతరలో టేళ్ల తలకాయలు కోసినట్టు రపా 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 నరికేస్తాం. గంగమ్మ జాతరలో టేళ్ల తలకాయలు కోసినట్టు రపా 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 నరికేస్తాం. అదొక పోస్టరా? నాకు తెలిసి అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి.
అది టీడీపీ కార్యకర్త.
అది Yeah cinema dialogue అది?
అవును sir. Pushpa 2 sir.
Pushpa cinema dialogue అది. మరి నువ్వే చెప్తున్న సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా స్వామి మనం? అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే, పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే, గడ్డ మిట్టనే తప్పే, గడ్డ మిట్టనే తప్పే. ఏంది స్వామి ఇది? ఏ ప్రపంచంలో ఉన్నాం? ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా,
జగన్.